ఈరోజు శ్రీచందు బహుజన సేన అనేటువంటి ఒక ఆర్గనైజేషన్ ద్వారా ఎస్సీ ఎస్టీ అత్యాచార నిరోధక చట్టానికి సంబంధించి ప్రభుత్వము తీసుకోవాల్సినటువంటి చర్యల్లో విఫలమవుతుంది. కాబట్టి ఒక పగడ్బందీగా చర్యలు తీసుకోవాలి అన్న అంశం మీద ఇక్కడ మహాధర్నాన్ని చేపట్టడం జరిగింది. సో వారికి మద్దతుగా లిబరేషన్ కాంగ్రెస్ పార్టీ నుంచి మేము ఈ ధర్నాలో పాల్గొనడం జరుగుతుంది. అయితే కేంద్రంలో బీజేపీ నాయకత్వంలో ఉన్నటువంటి ప్రభుత్వం, రాష్ట్రంలో తెలుగుదేశం నాయకత్వం ఉన్నటువంటి ప్రభుత్వం, దేశంలోనూ రాష్ట్రంలోనూ రకరకాలైనటువంటి చిచ్చులు రగిలిస్తూ ఉన్నాయి. ఒకవైపు మత చిచ్చు, మరొక వైపు కుల చిచ్చు కూడా రగిలించేటువంటి కార్యక్రమాలు నడుస్తున్నాయి. కొంతకాలంగా గమనించినట్లయితే SC ST atrocity prevention act కింద ఉన్నటువంటి ప్రొవిజన్స్ని మాడిఫై చేయడానికి సుప్రీంకోర్టు ద్వారా ప్రయత్నం చేశారు. నాన్ బెయిలబుల్ వారెంట్ ఉండి వచ్చినటువంటి కేసుని అట్రాసిటీ కేసు కింద బుక్ చేయకుండా జనరల్ క్రైమ్గా నమోదు చేసి తర్వాత ఇన్వెస్టిగేట్ చేసినప్పుడు దానిలో ఉంటే అప్పుడు అట్రాసిటీ ప్రొవిజన్స్ తీసుకోవాలనేటువంటి ఒక మార్పుని సుప్రీంకోర్టు ద్వారా ఒక ప్రయత్నం చేశారు. అయితే దేశవ్యాప్తంగా భయంకరమైనటువంటి ప్రతిఘటన పోరాటాలు వస్తే అల్లకల్లోలం అయిపోతుంది, పబ్లిక్ రివోల్ట్ వస్తుంది, ప్రజల నుంచి విప్లవం వస్తుందని భయపడి ఆ సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి జడ్జిమెంట్ని వెనక్కి తీసుకోవటం జరిగింది. ఈ విధంగా ఒక్కొక్క కులాన్ని ఒక్కొక్క మతాన్ని ఏర్పాటుగా చేసి వారి మీద ఒక ప్రభుత్వానికి ఉన్నటువంటి అధికారాన్ని అవకాశాన్ని వాడుకుని ఒక పక్కకు నెట్టేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అలా.